శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఐశ్వర్యకారకుడు, ఆరోగ్య ప్రదాతుడు పరమశివుడు. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం అని మనం చెప్తాం. అంటే పరమశివుడు స్థితికి లయకి కారకుడు. ఎవరైతే పరమశివుణ్ణి ధ్యానం చేస్తారో, పరమశివున నమశివాయ నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి ఆ భోళాశంకరుడు అన్ని వరాలు ఇస్తాడు. లేదు అన్న మాట ఆయన దగ్గరే రాదు. అది చెడా మంచి ఆయనకి సంబంధం లేదు. నువ్వు పిలిచావు, ఆయన నీకు వరం ఇవ్వాలి, అంతవరకే పరమశివుడి యొక్క ఆజ్ఞ. అటువంటి పరమశివునికి ప్రీతికరమైనటువంటి మాసంగా ఈ కార్తీక మాసం చెప్తారు. అయితే కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చేస్తారు? భాద్రపదంలో చేయొచ్చుగా, ఆశ్వీజ మాసంలో చేయొచ్చుగా, శ్రావణ మాసంలో కూడా చేసుకోవచ్చు. కానీ కార్తీక మాసమే ఎందుకు చేస్తాము అని అంటే, వర్షాలు పూర్తి అయ్యి తొలకరి జల్లులతో వర్ష ప్రభావం పూర్తి అయ్యి శీతాకాలం ప్రారంభమవుతుంది. దీనివల్ల మన శరీరంలో వర్షంలో తడిసినప్పుడు శరీరంలోని కొత్త కొత్త జబ్బులు వచ్చేటువంటి అవకాశం, దాన్ని మన బాడీ తట్టుకోలేకపోతుంది. ఎందుకని శీతాకాలంలో చలిగాలులు ఈ రంధ్రాల్లోకి వెళ్ళి తగ్గేటువంటి రోగం ఏదైతే ఉందో దాని మీద ఆ గాలుల వల్ల ఆ పుండు ఎక్కువ అవ్వడం కానీ, అది చలిలు ఎక్కువ రావడంతో ఈ చలిగాలి ఇంకాస్త అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా శరీరం ఇబ్బంది పడి కైవల్య ప్రాప్తి జరిగిపోతుందేమో అని ఈశ్వర నన్ను నువ్వు భూమి మీదకి తీసుకువచ్చావు, కొన్ని కార్యక్రమాలు చెయ్యాలని నేను ఇక్కడకు సంకల్పించుకుని పంపించావు కదా, అటువంటి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయ్యా. కావున యమధర్మరాజు నా ఇంట తొంగి చూడకుండా ఈశ్వర నువ్వు రక్షించు అని తెలియజేయడానికి సాంకేతికంగా మాత్రమే మనము ఈ 30 రోజులు కూడా కార్తీక మాసం నెలంతా కూడా అక్కడ దీపారాధన అనేటువంటిది గుమ్మాల దగ్గర పెట్టుకుంటాం. అదేవిధంగా తులసి దగ్గర కూడా ఒక దీపారాధన ఈ నెలలో ఖచ్చితంగా చేస్తారు. గురుగారు, మరి ఈ దీపారాధన అనేటువంటిది ఎప్పుడు చేసుకోవాలి, దీనికి ఏమైనా సమయం ఉందా అంటే ఖచ్చితంగా సమయం ఉంది. కార్తీక సోమవారాలు అంటే కార్తీక మాసం ప్రారంభమైంది, 2-3 రోజులు అయిపోయింది కాబట్టి చెప్తున్నా. కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఈ రెండు అత్యంత అద్భుతంగా సాధకులకు ఉపయోగపడతాయి. పైగా మీరు ఏమి చెయ్యకపోయినా ఈశ్వర ఈశ్వర అంటూ కార్తీక సోమవారం రోజు చన్నీటి తలస్నానం 5 గంటలకి చన్నీటి తలస్నానం చేసి 5:48 తులసి కోట దగ్గర దీపారాధన చేసి 6 గంటలకి మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చన పూర్తి చేసుకుని అప్పుడు సాయం సంధ్య వేళ 4:28 దీపారాధన గుమ్మం బయట చేసి జాగ్రత్తగా ఆరిపోకుండా ఏదన్నా అడ్డు పెట్టండి, లేదా ఒక గ్లాసు పెట్టండి. ఇలా సోమవారము పౌర్ణమి రోజు చెయ్యండి. మీ ఇంట్లో అనారోగ్యం అనేటువంటిది ఎవరికైతే ఉందో ఆ అనారోగ్యానికి తగ్గడానికి మార్గాలు కనబడతాయి. అంటే ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి పరిష్కారం దొరుకుతుంది. కార్తీక సోమవారం కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ, దశమి ఏకాదశి తిథునందు కానీ ఈ మాసంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం ఇంట్లో చేసుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, మా ఇంట్లో డబ్బులు నిలబడట్లేదండి అని కానీ, మా ఇంట్లో తరచూ ఎవరికో ఒకరు ఇబ్బందులు కలుగుతున్నాయని కానీ, గురుగారు ఇప్పటి వరకు నేను ఒక స్థాయిలో ఉన్నాను, ఎందుకో ఉన్నట్టుండి డబ్బులు చేతిలో నిలబడటం లేదు, అనేక సమస్యలు నా ప్రమేయం లేకుండానే నన్ను ఇన్వాల్వ్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారని కానీ ఏదన్నా ఉన్నా మరొక్కసారి చెప్తున్నా, కార్తీక సోమవారము, దశమి, ఏకాదశి, పౌర్ణమి ఈ తిథు తారీఖుల్లో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం ఇంట్లో చేయించండి. అద్భుతంగా మీ సమస్యకి పరిష్కారం 21 రోజుల్లో దొరుకుతుంది. నమక చమకాల్లో గమకాలు ఉంటాయి. ఏ విధంగా అంటే నేను చెప్పేటువంటి మంత్రాన్ని ఒక్కసారి జాగ్రత్తగా వినండి. నమో భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అన్ని యకారాలే. అదే వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చేసరికి కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరమంత్ర పరతంత్ర పరయంత్ర పరప్రయోగ నివృత్య నివృత్య అని అన్ని అక్కడ యకారాలు వస్తాయి. అంటే ఒక పిల్లవాడు ఇంట్లో జాడీ పగలగొట్టాడు అనుకోండి, తల్లి ఏముంటుంది, మీ నాన్న వచ్చిన తర్వాత నీ ఈ పత్ర కొట్టిస్తానంటుంది. ఆ రోజు ఆఫీస్ నుంచి తండ్రి ఇంటికి వచ్చేటప్పుడు డోర్ ఎవరు తీస్తారు? రోజు తీసే భార్య తీయదు, ఆ రోజు పిల్లవాడు తీస్తాడు. తీసి నాన్నగారండి మరండి, నాన్నగారండి నాన్నగారండి అని ధికారాలు ఎక్కువ అవుతాయి. అప్పుడు మనకు ముద్దొచ్చి అబ్బో నా కొడుకు నన్ను బాగా పిలుస్తున్నాడు అనుకుంటాం. కానీ వాడు అక్కడ సీసా పగలగొట్టాడు. అది కాన్సెప్ట్. అది తప్పించుకోవడానికి గారం అనేటువంటిది నాన్నగారండి, అదండి, ఇదండి అని ధికారాలు ఎక్కువైనప్పుడు పోలేరా పగిలితే పగిలిపోయిందిలే, ఇంకోటి కొనుక్కుందాం, దానికి ఎందుకు పిల్లని అంటున్నావు అని మనమే భార్య మీద కోపడతాం. అలా పరమశివుడితోటి అయ్యా నేను చాలా తప్పులు చేస్తున్నాను నాన్నగారు, నేను ఈ పాప పనులు చేశాను నాన్నగారు, నేను ఈ పని చేస్తున్నప్పుడు ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి నాన్నగారు అని పరమశివుడికి మీరు చెప్తున్నట్టుగా భావన. అందుకే అన్ని యకారాలతో కలుగుతుంది. అందుకే పశుపతినాథ అనేటువంటిది చెప్తూ ఉంటారు. ఈశ్వరుణ్ణి కార్తీక మాసంలో ఈ విధంగా మీరు ధ్యానం చేయండి. మరొకటి అద్భుతమైనటువంటి రెమెడీ, శ్వాసకోశాల్లో ఇబ్బంది ఉండి సైనీస్ ఉంటుంది కొంతమందికి. అటువంటి వారు కార్తీక పౌర్ణమి రోజున సాయం సంధ్య వేళ 7 గంటల నుంచి 9:30 మధ్యలో ఉసిరికాయ దీపాన్ని రౌండ్గా అంటే ఒక గుంటగా తవ్వి ఆ గుంటలో ఆవు నెయ్యి వేసి ఒత్తు వేసి వెలిగించిన తర్వాత ఆ ఒత్తు కాలిన తర్వాత ఈ ఉసిరికాయని ఒక చిన్న ప్రమిదలో పెట్టుకొని వెలిగించండి. ఆ ఉసిరి నేతి వల్ల అలా కారుతూ ఒక స్రావం కిందకి ఆ ప్రమిదలోకి పడుతుంది. దాన్ని ఏదన్నా బట్టకు రాసి పచ్చకర్పూరం రెండు మిళితం చేసుకుని పీలుస్తూ ఉండడం వల్ల గొంతు రోపులు కానీ, అంటే ఇక్కడ గరుకుగా ఉందే మాట ముద్దగా రావడం, ఇక్కడ ఏదో ఇబ్బంది కలుగుతూ ఉండడం, సైనీస్ సంబంధించి కొన్ని అంటూ ఈ ద్వారాల దగ్గర ఇబ్బంది ఏదైతే కలుగుతుందో అవి పోతాయి, ఖచ్చితంగా పోతాయండి. ఉసిరి చాలా మేలు చేస్తుంది. శ్రావణ మాసంలో శరీరానికి విటమిన్ సి కావాలి కాబట్టి, అది మామూలుగా మనం చెప్తే అర్థం చేసుకోం కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర అందరూ కూర్చుని దీపారాధన చేసి మీ ఇంట్లోంచి కాస్త, మీ ఇంట్లోంచి కాస్త, మన ఇంట్లోంచి కాస్త 2-3 పదార్థాలు తెచ్చుకుని వనభోజనాలు అని పెట్టుకుని బంధువులందరూ ఆనందదాయకంగా ఉసిరి చెట్టు మొదట్లో కూర్చుని భోజనం చేసి ఆనందవేలితో పరమశివుని ధ్యానం చేస్తూ ఉంటారు. అందుకని వచ్చిందండి. ఇప్పుడు మనం దాన్ని పిక్నిక్ అని చెప్పి మనం బయటికి వెళ్తున్నాం కదా, ఈ కారణం ఏమిటంటే ఉసిరి చెట్టు మొదట్లో కాస్త సేద తీరుతూ పుల్లటి వస్తువులు తింటూ శరీరానికి ఎనర్జీ లెవెల్స్ ఇవ్వడానికి ఈ ప్రారంభమైనటువంటి రోజు. కావున కార్తీక మాసంలో ప్రతి ఇంటా కూడా ఈశ్వర అనుగ్రహం కలుగుతూ ఉండాలని మనసా వాచ కోరుకుంటూ ప్రతి ఇంట ఉదయము సాయంత్రము యూట్యూబ్లు అందరికీ ఉన్నాయి, ఫోన్లు అందరికీ ఉన్నాయి కాబట్టి 90% వరకు కూడా మీరు రుద్రాన్ని ఉదయం మాటలు వినేటట్టుగా చూసుకోండి. రుద్ర నమక చమకాలు రెండూ పూర్తి అయ్యేంత వరకు ఉంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది.
పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో చాలా జాగ్రత్తగా నియమనిష్టలతో ఉంటూ, నియమనిష్టలు లేకపోయినా పర్వాలా, కానీ kartika somavaram, దశమి ఏకాదశి, పౌర్ణిమలు, ఒక పౌర్ణమి, 4 సోమవారాలు, ఒక దశమి, ఒక ఏకాదశి, ఇవి మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి. పరమశివుడి అనుగ్రహంతో ఐశ్వర్యం, ఆరోగ్యం రెండూ ఏకత్వంలో ఇస్తాడు. గురుగారు ప్రతిరోజు చదువుకోవడానికి అంత సమయం లేదు, వినేంత టైం కూడా మాకు లేదు అంటే, మీరు ఆఫీసుకి వెళ్ళేటప్పుడు కానీ, ఫోన్ చేస్తున్నప్పుడు ఒక్క సెకండ్ ముందు కానీ, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక విభవందన మృత్యోర్మృక్షి యమామృతాత్ అనేటువంటి మంత్రం జపించుకోండి. నిత్యము కూడా ఈశ్వర అనుగ్రహానికి పాత్రలు కండి. వచ్చేటువంటి ప్రమాదం శృతిలో తప్పి మీరు ఆరోగ్యవంతులుగా అవుతుంటారు. ముందు మనం ఆరోగ్యంగా ఉంటే ఎన్నో పనులు చేయొచ్చు. ఈశ్వరుడు నిన్ను ఎందుకు పంపించాడు అనే దానికి కారణం కూడా మీకే కనబడుతుంది. వచ్చాం, బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం, ఒకవాడికి సహాయం చేసామంటే ఆ చేస్తున్నాం, ఇది కాదు. మీకంటూ చరిత్ర చెప్పుకోవడానికి ఒక పేజీ ఉండాలి. మనం ఇక్కడి నుంచి పైకి ఏమీ పట్టుకెళ్ళాం అంటారు చాలామంది. పుట్టేటప్పుడు ఉత్తు చేతులతో పుట్టాం, పోయేటప్పుడు ఉత్తు చేతులతో పోతాం, ఏం పట్టుకెళ్తావు అని అడుగుతారు. పట్టుకెళ్తాం పేరు, పేరు అనేదాన్ని ఖచ్చితంగా పట్టుకెళ్తాం. ఆయన బతికి ఉండుంటే నా సమస్యకి పరిష్కారం చెప్పేవాడు, ఆయన ఉండుంటే నేను ఈ స్థాయికి వచ్చేవాడినే కాదు, ఆయన ఉండి ఉండకపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో, ఆయన కనుక లేకపోతే ఈరోజు నా జీవితం ఏ విధంగా ఉందో, ఆయన మంచోడు అనే మాట, వాడా పోయేళ్ళే ఎటంటోడు భూమికి భారం అనేటువంటి చెడ్డ మాట, ఏదో ఒక మాట మాత్రం మూట కట్టుకుని వెళ్తాం. అది మంచా చెడా అనేది ఈశ్వరుడు అనుగ్రహంతో నీ ప్రవర్తన, నీ అలవాట్ల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరమశివుని అనుగ్రహం పొందుతూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఈ కార్తీక మాసం నియమాలు పాటిస్తూ ఈశ్వరుడు అనుగ్రహానికి పాత్రలు కాగలరని తెలియజేయడం జరుగుతుంది.